జయకేతనం పేరుతో పిఠాపురం చిత్రాడలో ఏర్పాటు చేసిన పన్నెండవ ఆవిర్భావ సభ, Janasena ఆవిర్భావ సభ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ సందర్భంగా వర్మ మీద చేసిన వ్యాఖ్యలు ఇంకా వైరల్గా మారుతున్నాయి. దాని మీద ఒక అతిపెద్ద దుమారమే రేగుతోంది. తాజాగా తొలిసారిగా Pawan గెలుపుకు కీలకంగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ తొలిసారిగా నాగబాబు వ్యాఖ్యల మీద స్పందించారు. పిఠాపురంలో Pawan గెలుపుకు మాజీ ఎమ్మెల్యే వర్మ ఎంతో కష్టపడి పనిచేశారని, ఆయన సేవలను మర్చిపోలేమని డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గతంలోనే ప్రకటించారు. అయితే నామినేటెడ్ పోస్టుల పందేరంలో వర్మకే తొలి ప్రాధాన్యం ఇస్తామని చెప్పి అంతా భావించారు. Chandrababu, డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ సైతం వర్మకు అవకాశం ఇవ్వడంపై స్పష్టమైన హామీ ఇచ్చారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్న వర్మకి ఎలాంటి పదవి దక్కలేదు. తాజాగా ఐదు ఎమ్మెల్సీలకు సంబంధించిన జరిగిన ఎన్నికల్లో వర్మకు కూడా సీట్ ఇవ్వలేదు. ఇటువంటి నేపథ్యంలో పుండు మీద కారం చల్లినట్లు వర్మకు పదవి దక్కలేదని ఆవేదనలో టీడీపీ క్యాడర్ క్యాడర్ ఉంటే Janasena ఆవిర్భావ సభలో వర వర్మను ఉద్దేశిస్తూ నాగబాబు పరోక్షంగా చేసిన వ్యాఖ్యలు మరింత మంట పుట్టించాయి. దీని మీద నాగబాబుపై టీడీపీ సోషల్ మీడియా ఫైర్ అవుతుంది. అంతేకాదు, నాగబాబు వ్యాఖ్యలు సబబు కాదంటూ వర్మపై సానుభూతి వ్యక్తమవుతుంది. ఈ పరిస్థితుల్లో రెండు రోజులుగా పరిస్థితులు గమనిస్తున్న మాజీ ఎమ్మెల్యే వర్మ తొలిసారి పెదవి విప్పారు. పిఠాపురం అసెంబ్లీ ఎన్నికల్లో తన పాత్ర స్పష్టమైన ప్రకటన చేశారు. ఎక్కడా నాగబాబు పేరు ప్రస్తావించకపోయినా ఆయన చేసిన కామెంట్స్ Janasena ను తాకేలా ఉన్నాయంటున్నారు. నేను ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సైన్యంలో ఒక సైనికుడిని, నా నాయకుడి మార్గదర్శకత్వంలో నడుచుకుంటారు. ఎవరైనా వచ్చి పిఠాపురంలో నా ప్రభావం తగ్గిందని చెబితే నేను వారికి ఏ సమాధానం ఇవ్వను. నేను పదవిలో ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ నా పిఠార పిఠాపురం ప్రజలు ఎప్పుడు విధేయుడిగా, ఎల్లప్పుడూ వారికి విధేయుడిగానే ఉంటాను అంటూ ఆయన తాజాగా ఒక ప్రకటన అయితే చేశారు. పేర్లు ప్రస్తావించకపోయినా నాగబాబు కర్మ వ్యాఖ్యలకు ప్రతిస్పందనగానే ఇది అంతా చూస్తున్నారు. పిఠాపురంలో క్షేత్రస్థాయిలో మంచి పట్టున్న నేతగా వర్మకు గుర్తింపు ఉంది. గతంలో ఒకసారి ఇండిపెండెంట్గా గెలిచిన చరిత్ర కూడా వర్మకున్న విషయాన్ని ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఏది ఏమైనా సభ పెట్టి అందులో ఒక చిచ్చు పెట్టి పిఠాపురంలో వర్మకు సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసి వెళ్ళిపోయారు అనేది.